అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? Madhu, ఉమా, Deevena వాళ్ళు మా ఇంటికి వస్తున్నారు. Deevena గారు నాకు ఫోన్ చేసి, మామ నాకు ఫ్రెంచ్ ఫ్రైస్ కావాలని ఆర్డర్ చేశాడు. మా దగ్గర నాలుగే ఆలుగడ్డలు ఉన్నాయి. సో ఇప్పుడు మేము శుభ్రంగా కడిగి ఐస్, ఇంట్లో ఉన్న ఐస్ క్యూబ్స్ ఇవి
మళ్ళీ కడిగి వాటర్ పోస్తే అవుతుంది.
వాటర్ పోసి పెట్టేసేయాల్సిందే. పాడైంది.
ఒకసారి ట్యాప్ తిప్పండి, దాని మీద నీళ్ళు పడొస్తాయి. రివర్స్లో కొట్టండి, కింద కరిగిపోతాయి ఐస్.
ఆల్రెడీ ఆలుగడ్డ మేము ఫ్రిడ్జ్లో పెట్టున్నదే.
అది ఉంది ఐస్ క్రీమ్ లాగా షేప్ వస్తుంది.
సో ఇప్పుడు ఇవి ఐస్ నీళ్ళల్లో కొత్త ఆలు వేస్తే కొద్దిసేపు వేయించి తీస్తే
అబ్బా, నిమ్మరసంలో ఇవి వేసుకొని ఐస్ గడ్డలు వేసుకొని తాగుతూ ఉంటే ఎంత బాగుంటుందో నిమ్మరసం.
ఫస్ట్ ఆలుని పొట్టు తీసేసి శుభ్రంగా కొన్ని చిప్స్ చేస్తా. ఒక రెండు ఆలు గింతున్నాయి, కరెక్ట్ లేవు ఇంట్లో. నాడుతూనే ఏదో ఒకటి చేయాలి కదా అని చేస్తున్నా.
నిన్న ఉప్మాలో వేసింది యోధా మొన్న.
యోధమ్మ, వాళ్ళు కరెక్ట్గా రావడానికి ఎంత టైం పట్టుద్దో చూడు, అప్పటికప్పుడు చేస్తే బాగుంటుంది.
ఈ లోపు అవి పక్కన పెట్టేయండి. దాంట్లో కూడా ఉన్నాయి ఇవి జ్యూసులు మన దాంట్లో అబ్బా మస్తు వచ్చింది అది కూడా ఐస్ క్రీమ్. పాలు కూడా కాగబెట్టేసి మనం చేసుకుంటే బాగుంటుంది ఐస్ క్రీమ్లు. గ్రేప్స్
ఐస్ క్రీమ్స్కి ఐస్ పౌడర్ వేయాలి.
గ్రేప్స్ వాటర్ మెలన్ ఐస్ పిల్లలు ఐస్ క్రీమ్
ఇది పక్కన పెడితే పప్పు కొంచెం కూడా లేదా?
ఉంది.
మా యోధకి బీరకాయ కూర నేను చేస్తా తీయగా. మమ్మీ మమ్మీతో చేయించిన. ఎందుకు కారు వేస్తాను భయమా? మమ్మీ పొద్దుస్నానం చేసి ఉంటుంది కదా.
ఇంకా బెడ్షీట్లన్నీ ఉతికి ఇల్లంతా ఊడ్చి దులిపి క్లీన్ చేసా మొత్తం.
బెడ్షీట్లన్నీ ఉతికి ఇల్లు ఊడ్చి చాలా పెద్ద పని పెట్టుకుంది అలా.
ఇల్లంతా దులిపిన
నాకు అర్థమైపోయింది.
నిన్న కూడా
ఇల్లంతా
అంటే నేను ఇంట్లో లేకపోతే మా వాడికి పండగ ప్రశాంత్.
ఇల్లు మొత్తం దులిపి నిన్న.
దులపలేదు, జస్ట్ అలా అలా అన్న.
ఆ, ఇంకా లేదు.
బయట మా ఉషా ఆంటీయే దులిపింది పుల్లలు చీపురిస్తే. ఆన్లైన్ తీయున్నాయా? మన ఖమ్మంలో ఉన్న రోజులు మస్తు వచ్చినాయి కదా బీరకాయలు ఏతవి మనం వేసినవి. అంత చెక్కు తీస్తున్నారు అంతమంది. లైట్గా తీయండి. నిన్న నిన్న కార్ లేదండి, మేము కూరగాయలకి ఎక్కడికి వెళ్ళాం తెలుసా?
ఏ
అక్కడికి ఒక కిలోమీటర్ దూరం అలానే తీసుకొని వెళ్ళి ఆడ టమాటాలు బీరకాయలు తీసుకొని మామిడికాయలు తీసుకొని బ్లౌజ్ అక్కడ ఇచ్చి వచ్చాం.
ఆటోకి వెళ్ళొచ్చుగా.
ఇక్కడ నుండి ఇక్కడికి ఆటో ఎలా?
మరి కిలోమీటర్ నువ్వే అన్నావు.
ఇది నడుచుకుంటూ నడుచుకుంటూ అలానే ముచ్చట చెప్పుకుంటూ వెళ్తూ వెళ్తూ మళ్ళీ ఇంట్లో అవి ఇవి కావాల్సిన సరుకులు పట్టుకొని ఒక లేసు కొనుక్కొని వచ్చింది. అన్న నాతో పాటు నడుచుకుంటూ వచ్చినందుకు లేసి ఒక లేసు తిన్నది.
లే లేస్ ఎందుకు అంత పెద్దగా కొనుక్కొచ్చావు?
సగం యోధకి సగం అన్నాను. కానీ నేను ఒక్కదాన్ని వెళ్తా కానీ అన్నను తోడుంటే అదొక ఇది ఉంటుంది. ఇద్దరం ముచ్చట చెప్పుకుంటూ వెళ్తాం.
ఇట్లా వంకు టొంకులు ఉన్నది తేయకూడదు.
లేవు నిన్న ఈవినింగ్ టైంలో ఈ టైంలో ఇక్కడ ఇంకా అన్నను కొన్నీ లేదు. ఎందుకమ్మా నీకు ఆల్రెడీ ఇంట్లో ఆట ఆలు ఉంది, కొన్ని టమాటా ఉన్నాయి, ఇక చాలు మమ్మీ, కూరగాయలు వేస్ట్ అయితే మళ్ళీ పెళ్ళిళ్ళు రెండు రోజులు ఉన్నాయి, నువ్వు ఏడ వంట చేస్తావని అసలు కూరగాయలు కొన్నీ లేదు. కూరగాయలు కొంటే మాత్రం నేను ఒక్క నిమిషం కూడా ఉండనని రోడ్డు ఎక్కింది. నేను బీరకాయ కూరకి గిన్నె వాటర్ వేసి ఒకసారి ఇలా అనండి, మీకు కట్ చేసుకోవడానికి ఇలా అయింది.
ఉల్లిగడ్డ ఇవేంది?
కింద ఉన్నాయి ఉల్లిగడ్డలు. మార్నింగ్ వచ్చినాయి ఇంటి ముందుకి ఉల్లిగడ్డలు, అల్లం వెల్లిపాయలు తీసుకుందాం అనుకునేసరికి కవితకు వచ్చింది, ప్రసాదం ఇచ్చింది, తిరుపతి వెళ్ళి వచ్చారని వెళ్ళిపోయారు బండి ఆయన. ఆయన రేపు అటు నుండి వచ్చేటప్పుడు అక్కడ మార్కెట్ ఉంది, తీసుకుని వద్దాం.
టమాటాలు కట్ చేసి చాకు కడగకుండా అట్లా పెట్టేస్తావా? అడవుల్లో విత్తనాలు ఉన్నాయి
ఇవాళ నేను టమాటా కట్ చేయలేదే,
టమాటా ఎందుకుంది?
నిన్న కట్ చేసినట్టుంది. ఎలా వెళ్ళాము, గ్యాస్ క్లీన్ చేయడానికి ఒక అతను వస్తా అన్నాడు, అక్కడ షాప్ అతను. ఫోన్ చేయక్క అన్నాడు.
నేను ఉన్నప్పుడు తీసుకో, ఎవరిని పడితే వాళ్ళని.
రేపు మధ్యాహ్నం టైం కానీ ఎల్లుండి కానీ రమ్మని చెప్పాలి. మిక్సీ బాగా చేస్తారు పని, మిక్సీ గిన్నె అక్కడే ఇచ్చొచ్చిన.
కోయలేదా? రెండు ముక్కలు పెద్దగా ఉన్నాయి.
చాలు, ఏవో ఎంత విరిగిపోతాయి.
చిన్న కట్ చేస్తే తొందరగా అయింది.
బీరకాయ కూడా చాలా తొందరగా అయిపోద్ది. బీరకాయ
మన కింద మహి వాళ్ళు ఉండే వాళ్ళు ఎక్కువ ఆంటీ బీరకాయ పప్పు చేసేది.
బీరకాయ
సొరకాయ పప్పు, బీరకాయ పప్పు.
బీరకాయను పెసరపప్పు వేసి కూడా వండుతారు, బాగుంటుంది.
బీరకాయ పప్పు చేసా, అనపకాయ పప్పు చేసా అనేది ఆంటీ. ఎక్కడున్నారో ఏమో ఇప్పుడు మహి వాళ్ళు.
యోదమ్మా, పెసరపప్పు ఎక్కువ వేసి చేయనా బాగుంటుంది. పెసరపప్పు కాదు, శనగపప్పు. పప్పు కూరలా ఉంటుంది. అంటే పప్పు పప్పులు ఎక్కువ వేస్తారు.
ఒక ఒక ఐదు నిమిషాలు నానబెట్టాలి పప్పుని.
నీళ్ళు వేస్తాం కదా దీంట్లో.
మమ్మీ మామిడికాయ నాకేనా?
ఎవరు కదా పచ్చిమిరపకాయలు, వచ్చి శనగమిరపకాయలు,
ఉన్నాయి కొంచెం కారం. మొన్న కారపొడి చేశారు కదా, దాంట్లో ఉంది కబోర్డ్లో.
చింతపండు చింతపండు నీళ్ళను
యోధా అగో పూజ చేసి కొబ్బరికాయ కొట్టు మామి.
యోధా
ప్రమిదలకు అడిగినా
అమ్మా వద్దు. రెండు అగరత్తులు వెలిగించేసి బొట్టు పెట్టి ఆ, చాలు. ఇంగో
చిక్కు దువ్వాను, నాకేం తెలుసు. కడిగా మామి మార్నింగ్ దువ్వాను.
మా అప్పుడు ఎండుమిరపకాయలు ఎక్కువ వేసి మా అమ్మ నాలుగైదు టమాటాలు వేసి కొంచెం చింతపండు చేసి చేసేది. టమాటాలు ఇన్ని కోస్తే బాగోదు అసలు.
పచ్చడి మనమైతే సరిపోయింది కానీ Deevena ఉంది దాంట్లో, దీవెనకి ఇష్టం టమాటా పచ్చడి.
ఇలా చేస్తే ఎండుమిరపకాయలతో ఏం సరిపోద్ది.
ఇంకొన్ని వేసుకుని మరి ఎండుమిరపకాయలు కొబ్బరి పచ్చళ్ళు వేసాము మొన్న, నాలుగే నాలుగు మిరపకాయలు మస్తు కారం ఉన్నాయి. ఓ అవును కదా, కొబ్బరి పచ్చడి ఫ్రిడ్జ్లో ఉంది. నూనె వెల్లుల్లి, కొబ్బరి పచ్చడి, చింతకాయ పచ్చడి,
బ్రెడ్ పెట్టలేకుండా
ఉసిరికాయ చట్నీ, మామిడికాయ చట్నీ, పులుసు కూర చేశారు అమ్మయ్య. మామిడి ముక్కలు పులుసులాగా ఉంది అది. రాజమ్మ అంటి పెట్టింది పులుసు. ఏముండదు, పప్పు వండినా అంటది.
ఫ్రెంచ్ ఫ్రై చేయాలి తొందరగా, వాడి కోసం ముక్కలు కట్ చేయాలి.
వచ్చిన తర్వాత చేయండి, లోపు అననుంది.
ముక్కలు కట్ చేసి ఆరబెట్టాలి. సినిమాకి వెళ్తున్నా, వస్తావా?
సినిమాకి వెళ్తున్నారంట. ఎంత మోసం, ఎంత దాకా మమ్మల్ని సినిమాకి తీసుకెళ్తాని రెండు సంవత్సరాల నుండి ఒక్క సినిమా కూడా తీసుకెళ్ళాలని అన్నట్టు
ఏంటి రియల్గా సినిమాకి వెళ్తున్నారా?
అవును, సినిమాకి వెళ్ళొద్దా నేను?
ఏం సినిమా?
ఇంతవరకు తీసుకెళ్ళలేదని డాడీ అయితే అసలు బిజీ బిజీ ఏ సినిమాకి కూడా తీసుకెళ్ళట మమ్మల్ని అయితే.
ఏది ఉంటే అది వెళ్తా. డాడీ వెళ్తున్నా సినిమా.
అయినా నువ్వు సినిమాకి వెళ్ళినా ఏం చూస్తావు?
జరుగు.
హీరోయిన్ కట్టుకున్న సారీ మన కాడ కూడా ఉందిగా. ఆమె ఇయర్ రింగ్స్ బాగున్నాయి కానీ నాకు తెలుసు.
సుందర్
లేదన్న, నాకు వెంకటేష్ గారు అంటే చాలా ఇష్టం అన్న. నాకు మా తాతయ్యకి చిన్నప్పటి నుండి నేను నాకు మూవీ ఆ మూవీ ఆయన ఆయన చేసిన మూవీస్ అంటే నాకు చాలా ఇష్టం. నేను చూస్తాను. సౌందర్య గారు, వెంకటేష్ గారు అంటే ఇష్టం.
చెప్పు
ఏముండనంత తీరు
సినిమాకి వెళ్దాం అనుకున్నాం కదా, కుదరలేదు.
అమ్మో,
ఎప్పుడు
డాడీ ఎప్పుడైతే చింతపండు గిన్నెలో నానేసుకోవాలి, గిన్నెలు కబోర్డ్లో ఉన్నాయి.
చింతపండు ఎక్కడ నానేయాలి?
ఇది ఆయిల్
డాడీ ఎప్పుడైతే ప్రేమగా సినిమాకి వెళ్దాం రా సుందా అని ఎప్పుడైతే అంటారో అప్పటిదాకా నేను నన్ను సినిమాకి తీసుకెళ్ళండి అని నేను అనను. వన్ ఇయర్ దాటిపోయింది సినిమాకి తీసుకెళ్ళక మమ్మల్ని.
నువ్వు సినిమాకి వచ్చే రకమేనా? మొఖం చూపించు.
వస్తా వెంకటేష్ గారి సినిమాకి వస్తా, మిగిలిన సినిమాలకి దేనికి రాను. కానీ
సరే వెళ్దాం ఈరోజు సెకండ్ షో కదా.
పెళ్ళిళ్ళు ఉన్నాయి ఈ నాలుగు రోజులు, ఇవాళ వెళ్దామంట.
ఏ రోజుకి ఆ రోజు ఏదో ఒకటి వస్తూనే ఉంది, మరి ఏం చేద్దాం? ఫంక్షన్లు వదులుకోవు, పెళ్ళిళ్ళు వదులుకోవు.
ఎందుకు కింది దాకా పెడతారు సౌండ్? ట్యాప్ బంద్ చేయలేదు శేఖర్.
ఇది ఎందుకు ఒక పక్కకే వెళ్తుంది?
నూనె బాగా వేడైంది, మిరపకాయలు వేయండి. ఎమ్మటే మాడిపోయినాయి మిరపకాయలు, అంత వేడైంది గిన్నె. ఇవి కరెంటు దాని మీద పెట్టి చేసేవి, మనం స్టవ్ మీద వేయి.
భయ్యా थोड़ा मैच बॉक्स दे दो.
ఆగో అక్కడ ఉన్నారు.
ఒక్క నిమిషం టైరో మేరకు పని.
అగ్గి పెట్టుందా?
ఏయ్ మమ్మీ అంటుకుంటుంది.
జీలకర్ర వేసుకోవాలండి, చెప్పట్లేదు.
జీలకర్ర వేస్తున్నాను.
వాము కాదు కదా,
జీలకర్ర
రెండు పక్క పక్కనే ఉంటాయి డబ్బాలు.
వాముకు తేడా ఉంటుంది. స్టవ్ అక్కడ వెలిగించి ఇక్కడ.
స్టవ్ ఆడ వెలిగించి ఇక్కడ ఇక్కడ ఖాళీ స్టవ్ మీద చేస్తున్నాను. సో ఇప్పుడైతే స్టవ్ బంద్ చేసుకోవాలి. బంద్ చేయండి.
హలో ఒక్క నిమిషం పవన్ లైన్లో ఉంది. సో ఎండు ఎండుమిరపకాయలు
మిరప ఎండుమిరపకాయలు అయితే బాగా మగ్గిపోయాయండి.
ఎండుమిరపకాయలు బాగా మగ్గాయి. వీటిని కొంచెం ఒక ప్లేట్లో తీసుకుందాం.
ఇంకా సౌండ్ వస్తుంది. ఓ
చాలండి టమాటాలు.
చక్కగా మగ్గనిద్దాము. అన్నం చూడండి ఎలా రెడీ అయిందో. ఏయ్ టమాటాలు పడుతుంది అంకమ్మ.
చిక్కు తీసుకున్నాను.
సో టమాటాలు మగ్గుతున్నాయండి, ఆల్రెడీ మగ్గిపోయాయి మొత్తం.
నేను
గట్టిగా పడిపోద్ది. లేలే
టమాటా ఆలుగడ్డ.
ఆలుగడ్డ వేయలేదా? ఓన్లీ టమాటానే. గట్టిగా ఇంతలా టమాటా ఇది తొడలు గట్టి
ఇగోండి ఇది ఆలుగడ్డ లెక్కుంది,
తొడలు గట్టిగా ఉన్నాయి, అంతే తేడా.
పచ్చడా ఇది.
సో ఇప్పుడు దీన్ని మనం దింపేసుకుందాం. ఓకేనండి. ఫ్రెంచ్ ఫ్రైస్ చేయాలంట. ఫ్రెంచ్ ఫ్రైస్ కోసం అది ఆపేసుకున్నాను. ఫ్రెంచ్ ఫ్రైస్ కోసం ఫస్ట్ ఇవి కట్ చేసుకొని కొద్దిసేపు ఆరనిద్దాం. ఓకేనా అండి. ఏ నీళ్ళు అయినా మమ్మీ ఫస్ట్ తుడుచుకోవాలా? కొన్ని చిప్స్ చేస్తా వద్దా?
సరిపోమని ఫ్రెంచ్ ఫ్రైస్.
మరి అవి చిన్నగా ఉన్నాయన్న ఎట్లా చేయను?
యోధా దీనిలో మ్యాంగో నేనే ఏరి కోరి నా చెయ్యి పెట్టి తెచ్చా, అది మంచిగా తీయగుంది. మామిడికాయలు తీయగున్నా లేదా ఎట్లా చూస్తారో తెలుసా? నేను ఎట్లా చూస్తాను తెలుసా? ఆ మామిడికాయ మీద అంటే గ్రీన్ కలర్ మామిడికాయల మీద pink colour, reddish pink colour ఉంది, తీయగా ఉంది.
నీకు తీయగుందా పుల్లగుందా? అమ్మ ఇట్లా అంది కొరికేటప్పుడు.
అవును అమ్మ అట్లనే ఉంది, కానీ తీయగా ఉంది డాడీ. అమ్మకి టేస్ట్ చేయలేదు.
వచ్చిందా ఎండకు కొబ్బరికాయ?
అగ్గమ్మ అక్కడ ఉంది
ఏముంది?
కొబ్బరికాయ నీళ్ళు.
అవి ఉడికినాయి టమాటాలు బంద్ చేసింది.
ఎంతసేపు ఉడుకుతాయా టమాటాలు? అవి అట్లనే ఉన్నాయి కట్టెలు కట్టలాగానండి టమాటాలు.
అవి పండుగాను అట్లా రావట్లేదు. ఎలా బాగా పచ్చి పచ్చిగా ఉంటాయి.
అందుకే చింతపండు నీళ్ళు పోసి చేస్తా. వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయలు కావాలి.
మిక్సీ జార్ ఒకటి అక్కడ ఇచ్చి వచ్చా.
బాగా మరి
ఎవరు?
ఎండుమిరపకాయలు వేసేసుకున్నాను మిక్సీలో. చిన్నప్పుడు మా అమ్మమ్మ చేసేది పచ్చడి, ఎంత కమ్మగా ఉండేదో. చింతపండు నీళ్ళు, చింతపండు,
రోట్లు ఉడితే గట్టిగా వస్తుంది పచ్చడి.
కానీ ఇది లూజ్గా ఉంటేనే ఇష్టం. సాల్ట్ లాస్ట్లో వెల్లిపాయలు వేసి ఒకసారి తిప్పుదాం. కొంచెం ధనియాలు కూడా వేసుకుంటారు, వేసుకోవచ్చు కావాలనుకుంటే.
ఆయిల్ పెట్టాను,
దీన్ని ముక్కు తిప్పినట్టు తిప్పాలి మొత్తం, గుడి చుట్టూ తిప్పి గుడి చుట్టూ తిప్పినట్టు.
దానికి ఒక లాక్ ఉంటుంది, సెట్ అవ్వలేదు అది అసలు. ఆయిల్
ఇది
అది జ్యూస్ పట్టేది. నిన్న మిక్సీ ఇచ్చేసి వచ్చా,
జ్యూస్ పట్టేది ఇది.
మిక్సీ జార్ ఒకటి ఇచ్చేసి వచ్చా.
అయ్యారే
దాని కింద వైట్ అది లూజ్ అయిపోయింది.
చింతపండు ఇది ఎంత బాగుంటుందండి. జరుగు టమాటా ముక్కలు
చింతపండు పచ్చడి, ఎండుమిరపకాయలతో టమాటా పచ్చడి.
కమ్మగా ఉంది. ఎండుమిరపకాయలు ఎక్కువ మాడిస్తే చేదు వస్తుంది, ధనియాలు వేసినా చేదు అనిపిస్తుంది నాకు ఎందుకో. వచ్చారా? సౌండ్ వచ్చింది.
యోధా
లిఫ్ట్.
యోధా
అగ్గో చెప్పానా, నాకు తెలుసు వచ్చారు వాళ్ళు. అదిగో చూపించు
హాయ్ దీవెనక్క.
మామీ బంగారు తల్లులు, చిట్టి తల్లులు, చిన్ని తల్లులు, బంగారు తల్లి. ఏయ్ సో ఇప్పుడు నీకు ఫ్రెంచ్ ఫ్రై చేసేస్తాను, టూ మినిట్స్. ఓకే ఓకే. ఏయ్ కొత్తగా నాన్
మళ్ళీ మూత కట్టి పెట్టండి.
ఎల్లిపాయలు ఇవ్వలే మా, ఎల్లిపాయలు ఇవ్వలే.
ఏడైతుంది, ఆకలి అవుతుందా?
వంట కాలేదు. ఏడైందా? ఎనిమిది అయింది. అదే ఆలోచన వస్తున్నా, ఫుల్ ఆకలి అవుతుంది.
అయింది అయింది. ఇక ఎల్లిపాయలు వేసేసాను.
స్నాక్స్ కూడా తినలే ఇవాళ.
ఉమా కూడా వచ్చిందండి, టైంకి తినిపెట్టి ఒక ముద్ద తినిపించేస్తాను. ఎల్లిపాయలు వేసేస్తున్నాను. ఓకే ఉమా
అండి.
అయిపోయిందండి, అద్దిరిపోయింది అసలు.
చీకటి వస్తుంది.
నువ్వు రింగ్ లైట్ పెట్టచ్చు కదా, దగ్గరికి వచ్చి.
కొంచెమే కొంచెం చాలు, నేను తినను టమాటా పచ్చడి
నువ్వు తినవా? ఇది ఒక్క ముద్దకి ఏమైందిలే.
తినకూడదు.
ఇగో
తింటా ఫుడ్.
టమాటా పచ్చడి చేశారు, ఇంకేం చేశారు?
బీరకాయ కూర, మామిడికాయ పప్పు.
మామిడికాయ పప్పు పప్పు ఇదిగో చూడండి.
అమ్మా బీరకాయ కూర పప్పు. అమ్మా అమ్మా
బాగున్నాను దావమ్మా, ఒకసారి ఫస్ట్ ఫోటో దిగుదాం.
వీడియో తీస్తున్నా, తినిపియండి. వీడియోలోనే ఉంది.
కొంచెం మంచి కలపని, నోట్లో నీళ్ళు వరద్దు.
దగ్గొస్తే మా ఆయన నిన్ను తంతడు, డాక్టర్ నన్ను తిడతాడు.
ఏ
టమాటా పచ్చడి.
ఎంత బాగుందో అండి, నాకు స్మెల్తో తెలిసిపోతాయి కొన్ని వంటలు చూసినప్పుడు నోటికి హాయిగా
బాగుంది.
అద్దరిపోయినాలే. సో మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. ఇంకొక ముద్ద ఇంగుతుందా? ఎంతసేపు ఇంగుద్దా? నేను కూడా టేస్ట్ చేసి చెప్పాలా? నేను అన్నం తినేటప్పుడు చేస్తాను. సూపర్ ఉందనుకుంటా కదా. నా చిన్నగా నా పెద్ద ముద్ద పెట్టాను. ఓకే అండి, ఇప్పుడు వాడికి ఫ్రెంచ్ ఫ్రై చేసి వాలి ఈ కంచం యో ఉమాకే, ఎందుకంటే ఆకలి అవుతుందంట. ఫ్రెంచ్ ఫ్రైస్ రెడీ ఉన్నాయి. అనాన్ ఫ్రెంచ్ ఫ్రైస్ తీసుకురా, ఫ్రెంచ్ ఫ్రైస్. సో ఇంకో బీరకాయ కూర కూడా ఉంది వీళ్ళకి. ఫ్రెంచ్ ఫ్రైస్
ఆయిల్ అయితే వేడైందా?
ఫ్రెంచ్ ఫ్రైస్కి అయితే ఉమా వేసుకోవాలి కదా కారపొడి ఒక్కోసారి. ఇది మంచిగానే ఉన్నాయి ఇవి, నేను ఐస్ క్రీమ్లో పెట్టి కోసి పెట్టాను, మంచిగానే వస్తాయి కదా.
ఆయిల్ బాగా ఇటు ఉండాలి.
బాగా ఇట్టు ఉండాలి. అవును, స్టీల్ అది Madhu ఒక ముద్ద పెడతావా?
ఇదిగోండి, మొత్తానికి అయితే ఇక్కడికి వచ్చేసినాము. వచ్చాక వీళ్ళు ఇంకా వంట కూడా చేయలేదు. మాకేమో ఎనిమిది గంటలకే తింటున్నాం మా ఇంట్లో.
ఆల్రెడీ వండేసాం.
వీళ్ళకైతే టైం కొట్టి పెట్టాలి.
చూడు, మనం చేయలేదు అంటుండు.
ఆ? మీకేమో టైం
చేయలేదా నేను?
చేసాం మేము, అన్నం వండాము, బీరకాయ కూర చేసాం, మామిడికాయ పప్పు చేసాం.
కొట్టి పెట్టాలి.
ఆల్రెడీ అక్కడ ఇక్కడ ఉంది. వీడియో కోసం పచ్చడి చేస్తున్నాం.
కొట్టుకోండి ఇద్దరు.
వీడియో కోసం చేసి వీడియో తింటుందా, మీరు తింటారా?
అవును, వీడియో వీడియో కోసం చేస్తాం, వీడియోలో తింటాం.
అది జాలిగిన లేదు వేయటానికి.
లేదు.
ఓకే, వంట కూడా అయిపోయింది.
ఉంది తీసి తాగండి.
ఏదో పచ్చడి చేసింది, ఆలు కూర చేసినట్టుంది.
వద్దులయ్యా,
ఆలు కూర
ఆలు కూర,
ఆలు కూర కాదు మీ కొడుక్కి ఫ్రెంచ్ ఫ్రైస్.
ఓ ఆ, Deevena బాబు వచ్చేటప్పుడు
వేడైందా ఆయిల్?
ఇది కూడా వేస్తున్నా.
ఏంటి ఏంటిది? ఆలు కుర్మానా? ఇదేంటిది?
ఆలుతో ఇది బీరకాయ టమాటా పచ్చడి.
బీరకాయ వేరే, టమాటా పచ్చడి వేరే. యోధంగా నమ్మ నువ్వు మా తింటా ఉంది.
ఆకలి అవుతుందంట.
వస్తున్నాయి కదా, వీడియో తీస్తున్నా.
Deevena బాబు వచ్చేటప్పుడు ఆర్డర్ వేసింటావు మామకి, వచ్చేసరికి ఫ్రెంచ్ ఫ్రైస్ అంటావు.
నేను తినవాడు చాలా
హీట్ అవ్వాలి ఆయిల్.
ఒక ముద్ద పెట్టు టమాటా పచ్చడి, ఒక ముద్ద పెట్టు యోధ.
వద్దు, నేను తింటా.
టమాటా పచ్చడా?
తిని కదా.
రెండు ముద్దలు ఏం కాదు.
అందుకే రెండు మూడు అసలు టేస్ట్ చూసి ఫస్ట్ అక్కడ.
అట్లా మళ్ళీ ఒక ముద్ద కట్ అయింది.
చెవులు వెళ్ళిపోతున్నాయా? ఓకే, ఇంకా మాకు కూడా ఆకలి అవుతుంది, ఇట్లా తిందాం చిన్నగా. ఉమాకాయ అయితే ఆకలి అవుతుంది. ఆకలి
అందుకే రాయన కరెక్ట్ టైంకి వచ్చింది.
అయిందా? వేడైందా ఆయిల్?
మండుతుందా? కారం లేదుగా.
ఇక చూడండి, వడపోసుకోండి.
నాకేమో తగిలింది,
నాలుక పగిలిందా?
నాకేమో తగిలింది అన్న నోట్లో వెళ్ళిపోయి ఘాటు బాగుంది.
ఇంకొంచెం వేడి అవ్వాలి కదా ఆయిల్.
ఏమంటావా డాడీ గారు, మీ ఫోను ఎక్కడుంది?
ఇప్పుడు ఆకలి అవుతుంది. ఈరోజు స్నాక్స్ కూడా తినలేదు. ఆటోలో అబ్బా ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని
అవును, ఇంతసేపు వచ్చారేంది మీరు?
వామ్మో, అసలు టూ మచ్.
ఫుల్ ట్రాఫిక్.
అసలు నాకు ఇంకోసారి రాని మీ ఇంటికి ఈ
టూ మచ్చి.
మరి ఉమా కొబ్బరి బొండ అంటే ఏమన్నా తినిపోయినా మరి వచ్చిందా?
బాబా చిరాకు పుట్టింది. కొబ్బరి బొండం
కొబ్బరి బొండం అన్నా ఏమన్నా తినపోయిను? కొబ్బరి బొండం
కొబ్బరి బొండ తాగిపోయినా.
పొద్దున్నే తాగిన ఈరోజు రెండు.
ఈరోజు మేము దాని కొబ్బరి
వామ్మో, అసలు టార్చర్ అయ్యాను ట్రాఫిక్ అయితే.
అందుకే అటు రావాలంటే భయం వేస్తుంది మాకు కూడా.
మీకేముంది, కారుంది.
ఆ కార్లో కూడా అదే కదా ఉండేది.
మీరు కూడా కారులోనే రావచ్చుగా.
నాకు వాడు వాసన వస్తుంది క్యాబ్
ఆమెను చూపించి నన్నే చూపిస్తావు ఊకే.
క్యాబ్ వాసన వస్తుంది.
ఈ క్యాబ్ పడదని ఆటోలో రావాల్సి వస్తుంది.
కెమెరామ్యాన్స్ ఇద్దరు ఒకేసారి తిరిగేది.
ఈరోజు ఆటోలో వచ్చినప్పుడు ఏమైంది సార్, పోయిన పోయేటప్పుడు మంచిగా ఉంది, ఆగితే ఉబ్బరిస్తుంది.
అమ్మా నా ప్లేట్ ఏది?
అవును, వేడి ఉంటుంది మధ్యాహ్నం టైంలో ఆటోలో కూడా.
ఇది నీదేనా?
కాదు
అది అనండి ప్లేట్.
మమ్మీ దొరికింది.
పక్కన ప్లేటా?
నాడి
మరి వాళ్ళు ఎలా తింటారు? దీంట్లో సాస్ ఉందా ఏదో మన ఇంట్లో?
ఉంది.
టమాటా పెట్ట.
Thank you so much.
ఏంటి టమాటాలు?
మీ డాడీ షర్ట్ వేసుకున్నాక పడేది.
అవి ఇందాక పచ్చడికి కూర పచ్చడికి తీస్తే డాడీ ఎక్కువైతే సగం తీసాను.
యా మరి అదేం చేస్తారు? నిమ్మకాయల్ని టమాటాలని వేస్ట్ చేయకండి,
నువ్వు తినవు ఎట్లాగో.
నువ్వు టేస్ట్, మేము టేస్ట్ చేయం కానీ మేము వేస్ట్ చేయం కానీ నువ్వు టేస్ట్ చేయకు.
అందుకే వేస్ట్ చేయకండి. చూసారా, నేను తినకపోతే టమాటా రేట్లు తగ్గుతున్నాయి. అదేంటి నిమ్మ
చాలా టమాటాలు మిగులుతాయి మీ ఇంట్లో.
అది కావాలి, ఏదైనా ఉంటే బాగుంటుంది స్పైసీ.
నువ్వు వంద రూపాయలు ఉన్నప్పుడు కూడా తినవా?
నేను కావాలని ఇట్లా పెట్టా, నూనె అడిపోయిద్దని.
కాదు, మస్తు టమాటాలు మిగులుతున్నారు మీ ఇంట్లో. నువ్వు తినట్లేదు.
ఏంటి ఆ టమాటాలు
ఆ కిటికీలు తీసుకోవచ్చు, మీరు కూడా తీసుకోరా?
తీసే ఉంది. మెస్ మెస్ డోర్ ఒకటే ఇస్తాం.
ఏంటిది ఏడా
అగో మెస్ ఒకటే ఇస్తాం తీసే.
అంత వేడి ఉందిగా.
ఒక పేపర్ మీద ఏదైనా వేస్తే బాగుండేమో.
టిష్యూ మీదే.
ఎవరైతే బీరకాయ నీకోసమేనా?
ఎందుకు చాలా అయింది.
యా, నేను అడిగినా. నేను కావాలని.
సో ఫ్రెంచ్ ఫ్రైస్ చేసేసాము. ఇంకా వీడు తినడమే తరువాయి.
ఆల్రెడీ సమోసా తిన్నాడు ఇంట్లో.
ఓ మరి ఎందుకు అడిగారు?
ఆకలి వేసిందంటాడు మళ్ళీ.
ఇప్పుడు వద్దంటే నేను Fry ఆలు కూడా Fry చేస్తా కూర. చాలా అవి అవి చాలా Deevena, అవి చాలా అవి Fry చేసుకున్న కూర
అన్నం తినాలి కదా దీవెన్.
ఇవి చాలు, వాళ్ళిద్దరు తింటారంట. Fry లాగా చేయండి.
Fry చేసేసుకుంటా అండి, బెటర్. చేయగాల్చుకోలే నువ్వు.
పెరుగు ఫ్రిడ్జ్లో ఉంది యోదా.
వేసావా సాల్ట్?
లేదు.
చేపలు వలలో పడతారు చూడు.
బాయ్ చెప్పొద్దా?
అదిగోండి ఆలు తీసుకున్నాను. దీంట్లో నేను మొన్న చేసిన ఎల్లిపాయ కారం కలిపేస్తా.
నేహాంతకి ఆలు అంటే ఎంత ఇష్టమో, ఆలు టేస్ట్ చేసి పెట్టినా ఇష్టంగా తింటాడు.
వాళ్ళ మమ్మీ ఎక్కువ ఇట్లనే చేస్తుంది, నేంతగా ఇష్టమైందని ఇట్లనే ఆ నాలుగైదు ముక్కలు వేయించేసి జస్ట్ ఉప్పు కారం వేసేస్తుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని దీంట్లో ఉత్తి ఎల్లిపాయ పల్లి కారం కూడా వేసామా?
కొన్ని పల్లీలు వేసేసి ఉప్పు కారం వేసి పెట్ట.
అయిపోయినాయా?
వన్ మినిట్ కూడా అది ఎమ్మటే అయిపోతుంది.
అయిపోయినాయా?
నాకు ఒక్క నాకు ఒక్కడు కూడా ఇవ్వలేదు. ఇంత కష్టపడి వీడియో తీసినందుకు ఒక్కడు కూడా ఇవ్వలేదు.
నాకు
దీవే నేను అన్ని అందించా మామకి, అజ్జే ఇజ్జే అని.
అదేంటిది?
Spicy తింటారా? Spicy
ఏదో ఒకసారి అన్ని
ఒక్కడు కూడా ఇవ్వలేదు.
ఉండు, పల్లి పొడి వేసి చేసా, నీకు ఇష్టమైన పల్లి
కలిపురియా.
ఓ పల్లి పొడి ఉంది దీవె.
పొడి. టేస్ట్ చూడండి Deevena, కావాలంటే. కాలుతుంది Deevena, కాలుతుంది.
నీ కళ్ళాయి ఉంది అక్కడ.
బంద్ చేసాలే. కాలుతుంది, కాలుతుంది.
తినేసింది పక్కన. ఇటు చూడరా Deevena, ఇటు చూడు.
మరి ఒరే కాలుతుందిరా.
బాగుంది.
బాయ్. నాకు
ఆనందం తింటుంది కాలది. నేను కాలుతుందా?
బాగుంది. వాటర్ కావాలి. ఇందాక నుంచి.
బాయ్.
తిన్నది Deevena కూడా.